ఉజ్వల గ్యాస్ గురించి అంటే ఉజ్వ చాలామంది నాకు మీ సేవ కాడికి వచ్చేసి లేకుంటే నా కొన్ని కామెంట్స్లలో గిట్లా ఎక్కువ కామెంట్స్ కానీ నా మీ సేవలో వచ్చే అడిగిన వాళ్ళు కానీ ఏంటి అని అంటే, మేడం ఉజ్వల గ్యాస్లు వచ్చినాయి అంటే కదా, నాకు కొత్తగా రేషన్ కార్డు వచ్చింది, ఉజ్వల గ్యాస్ తీసుకోవచ్చా మేడం, ప్లస్ ఉజ్వల గ్యాస్ అప్లై చేయాలంటే ఏమేమి కావాలి, ఎవరిని కన్సల్ట్ కావాలి, ప్లస్ అని అని చాలామంది కామెంట్స్ పెట్టారండి. ఇంకోటి ఏంటి అని అంటే, నేను వీలంత వరకు వీలైనంత వరకు కాదండి, నేను చేసే ప్రతి వీడియో ఖచ్చితంగా అప్పుడు అది వర్కింగ్లో ఉండి అప్పుడు అది వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకునే వీడియోస్ మాత్రమే చేసి పెడతానండి. లేకుంటే పెట్టకనైనా ఊరుకుంటా, కానీ ఖచ్చితంగా అది యూజ్ కావాలి, ఒక్కరికి కాకపోయినా పది మందికి ఇద్దరికా లేకుంటే అట్లా యూజ్ కావాలి అనే దాంతో నేను వీడియో చేసి పెడుతున్నానండి. అంటే కరెక్ట్ లేని వాటిని నేను అస్సలు చేసి పెట్టడానికి అస్సలు అంగీకరించను. ప్లస్ మా హస్బెండ్ కూడా అంటే నువ్వు వంద వీడియోలు పెట్టి ఒక్కో వీడియో డూప్లికేట్ వీడియో పెట్టినా అది వర్కింగ్లో లేని వీడియో పెట్టినా నువ్వు అదైతావు అనేసి తను అంటారు. అందుకోసం అనేసి నేను ఏదైనా మీకు యూజ్ అవుతుంది అనుకునే వీడియోస్ మాత్రమే చేసి పెడతాను. చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, మేడం మీరు పెట్టే వీడియోలు చాలా జెన్యున్గా ఉంటాయి, అంటే అప్పుడు మాకు అప్పటికప్పుడు మాకు యూజ్ అయ్యేటట్టు ఉంటాయి మేడం కొన్ని, ప్లస్ మా గ్రామాలలో సమస్యలు వస్తుంటే వాటి గురించి మీరు పెట్టినట్టుగా అనిపిస్తుంది మేడం అనేసి కామెంట్స్ పెడతారండి. అది నాకు ఫుల్ హ్యాపీ అండి. అంటే నేను చాలామంది కామెంట్స్ చదివిన విషయాలలో కొంతమంది కామెంట్స్కి రిప్లై చేయకపోయినా కూడా చదివిన వాటికి అయితే నాకు ఒక్కొక్కసారి ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, ఆహా వీళ్ళకి యూజ్ అయిందా చాలండి అట్లా అనిపిస్తుందండి. అందుకోసం అనేసి నేను వీడియో చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఉజ్వల గ్యాస్ గురించి కూడా నేను చేసి పెట్టడానికి కూడా కారణం అదే. ఉజ్వల గ్యాస్ గురించి ఫస్ట్ వీడియోలోకి వెళ్దాము. ఓకే అండి, వెళ్ళే ముందు ఒకటి ఏంటి, Meeseva Anusha ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు నేను ఉజ్వల గ్యాస్ గురించి మాట్లాడతాను. ఉజ్వల గ్యాస్ ఉజ్వల గ్యాస్లోకి మనము ఉజ్వల గ్యాస్ అప్లై చేసుకోవాలి. ఉజ్వల గ్యాస్ అంటేనే ఫ్రీ గ్యాస్ అండి. అసలు ఫ్రీ గ్యాస్ ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏమేం కావాలి, ఎప్పుడు ఇస్తున్నారు అనే దాని గురించి చెప్పుకునే ముందు ఫస్ట్ ఇంకొక విషయం చెప్తాను. నేను అసలు గ్యాస్ గురించి ఒక విషయం చెప్తాను. నేను ఇంత ముందుకు గ్యాస్ గురించి ఒక వీడియో చేసి పెట్టానండి. గ్యాస్ గ్యాస్ అప్లై అంటే గ్యాస్ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇంత ఇస్తుంది, సెంట్రల్ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఇస్తుంది అనేసి నేను మీకు వీడియో చేసి పెట్టాను. అందులో చాలా అది ఇప్పుడు చాలా చేంజెస్ అయినాయండి, దానికోసం కూడా చెప్దామని చెప్తున్నాను. మనకు సెంట్రల్ నుంచి వెళ్ళి ఓన్లీ నాలుగు వందల నా సారీ అండి నాలుగు వందల నలభై ఆరు రూపాయల తొంభై పైసలు మాత్రమే సెంట్రల్ నుంచి వెళ్ళి పడుతున్నాయండి. స్టేట్ నుంచి వెళ్ళి ఇప్పుడు డబ్బులు మాత్రం వెయ్యట్లేదు ఖచ్చితంగా అండి. అంటే నా నేను గ్యాస్ వాళ్ళని కానీ గ్రామాల్లో అంటే నా దగ్గరకు వచ్చి మేడం తమ్ము డబ్బు గ్యాస్ డబ్బులు పడ్డాయి చూడరా అనే వాళ్ళ దాంట్లో నుంచి వెళ్ళి చెక్ చేసిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. సరే ఓకే, మీరేమన్నా తెలుసుంటే ఆరా కనుక్కోండి. ఇంకా కాకపోతే నాకు తెలిసినంత వరకు అయితే స్టేట్ నుంచి అయితే డబ్బులు పడట్లేదండి. సెంట్రల్ నుంచి వెళ్ళి నా నలభై ఆరు రూపాయల తొంభై పైసలు మాత్రం పడుతున్నాయి అందరికీ. నలభై ఆరు రూపాయల తొంభై పైసలు మాత్రం ప్రతి ఒక్కరికి పడుతున్నాయి. ఇందులో ఉజ్వల్ గ్యాసులు కొన్ని ఫ్రీ గ్యాసులు ఇచ్చారు అంతకుముందుకు చాలామందికి మహిళా సంఘాల నుంచి వెళ్ళని కొన్ని గ్యాసులు ఉజ్వల గ్యాసులు ఇచ్చారు. వాళ్ళకు మాత్రం మూడు వందల రూపాయలు పడుతున్నాయి ప్రతి ఒక్కరికి. అంటే ఉజ్వల గ్యాస్ తీసుకునేవారు. అందులో ఉజ్వల గ్యాస్ ఇందులో చాలా మందికి తేడా అర్థం కావట్లేదండి. అంటే గ్రామాలలో కొంతమంది అరే ఆ అక్కకు పడినాయి నాకు పడట్లేదమ్మా, ఓన్లీ నలభై ఆరు రూపాయలే పడ్డాయి, ఆ అక్కకేమో మూడు వందలు ఒకటి పడ్డది, మూడు వందలు ఒకటి అడిగాను, మూడు వందల నలభై ఆరు రూపాయలు పడ్డాయి అంటారు వాళ్ళు. వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి అట్లా కాదండి, మనం గ్యాస్ కొనుక్కున్నాము ఆన్లైన్, అంటే మామూలుగా బయట అమ్ముతున్నారు, గ్యాస్ ఆఫీస్ నుంచి వెళ్ళి అమ్ముతున్నారు, కొనుక్కున్నాము. ఆ ఆ దానికి సంబంధించిన డబ్బులు మాత్రము ఓన్లీ నలభై ఆరు రూపాయల తొంభై పైసలు మాత్రమే పడుతున్నాయి. Plus Ujjwala gas free gas వచ్చింది కదా మనకు, గ్యాస్ ఉజ్వల గ్యాస్, దానికి మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే మూడు వందల రూపాయలు మాత్రం పడుతున్నాయి. అవి అవి మూడు వందలు ప్లస్ సెంట్రల్ నుంచి వెళ్ళి నాలుగు నలభై ఆరు రూపాయల తొంభై పైసలు ఇవి మాత్రం పడుతున్నాయండి. మనకి సబ్సిడీగా మనకు అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. అది కూడా ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుండి మీ ఆధార్ కార్డుకి ఎల్పిజి సరే ఇండియన్ గ్యాస్ అయినా హెచ్పి గ్యాస్ అయినా భారత్ గ్యాస్ అయినా లింకప్ ఉండి బ్యాంకులో లింకప్ ఉండి వాళ్ళకి మాత్రం కంపల్సరీ మూడు వందలు ఉజ్వల గ్యాస్ వాళ్ళకి, ఫ్రీ వాళ్ళకి నలభై ఆరు రూపాయల తొంభై పైసలు కొనుక్కున్న గ్యాస్ వాళ్ళకి అందరికీ, అంటే ఉజ్వల వాళ్ళకి పడుతున్నాయి, వీళ్ళకి పడుతున్నాయి. ఇది అండి ఇక్కడ గ్యాస్ది అయితే నేను క్లుప్తంగా చెప్పేదైతే అదే. ఇంకోటండి, మనకు స్టేట్ నుంచి అంతకుముందుకు కొన్ని డబ్బులు పడ్డాయి, కానీ ఇప్పుడు పడట్లేదండి. ఓకే, ఇదైతే గ్యాస్ గురించి. నేను ఇప్పుడు ఉజ్వల్ గ్యాస్ గురించి మాట్లాడదాం అనుకున్నాను కదా. చాలామంది నా దగ్గరకు వచ్చి ఉజ్వల్ గ్యాస్ ఎప్పుడు ఇస్తారట, ఫ్రీ గ్యాస్ వస్తుందట కదా, నేను అప్లై చేసుకోవచ్చా, నాకు రేషన్ కార్డు వచ్చింది కదా అని అన్న వాళ్ళ గురించి నేను ఇప్పుడు మాట్లాడతాను. ఇప్పుడు ఇంత ముందుకి చాలా గ్యాస్ చాలా మందికి గ్యాసులు ఉన్నాయండి. ఇప్పుడు చాలా మందికి రేషన్ కార్డ్స్ వచ్చాయి, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చింది కదా, చాలా వరకు వచ్చాయి రేషన్ కార్డ్స్. ఎందుకంటే నేను అప్లై చేశాను, చాలా మందికి ఇచ్చాము, ఇప్పించాము, వచ్చాయి, అన్నీ చూస్తున్నా. కాబట్టి ఫ్రీ గ్యా ఫ్రీ అది సారీ అండి, రేషన్ కార్డు వచ్చింది. రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఉజ్వల్ గ్యాస్ను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటిది అంటే, మీ రేషన్ కార్డులో మీరు నలుగురు ఉన్నారా ఐదుగురు ఉన్నారా అనేది ఒకటి. ఒక రేషన్ కార్డును తీసుకుందాము, తీసుకుంటే మీ రేషన్ కార్డులో మీరు ఫైవ్ నెంబర్స్ ఉన్నారనుకుందాము. ఫైవ్ నెంబర్స్ ఉంటే ఆ ఫైవ్ నెంబర్స్ పేరు మీద ఎవరి పేరు మీద కూడా గ్యాస్ ఉండకూడదు ఒకటి. ఇంకోటి ఏంటి, మీకు రేషన్ కార్డు వచ్చింది కదా ఇప్పుడు కొత్తగా, మీ రేషన్ కార్డులో అక్కడ గ్యాస్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి గమనించండి, మీ రేషన్ కార్డు ప్రింట్, మన ఫుడ్ సెక్యూరిటీ కార్డు ప్రింట్ తీసుకుంటారు కదా, అందులో ఒకసారి గమనించండి, గ్యాస్ అన్న కాడ నో ఉందా ఎస్ ఉందా గమనించండి. నో అని ఉందనుకోండి మీకు గ్యా ఉజ్వల్ గ్యాస్ రాదండి. ఎందుకు అంటే అక్కడ మీకు ఆల్రెడీ ఎస్ అని ఉంది అంటే మీకు గ్యాస్ ఉన్నట్టే కదా, అందుకోసం అనేసి. మీ అక్కడ నో ఉందా ఎస్ ఉందా గమనించి మీ రేషన్ కార్డులో నో ఉందనుకోండి, ఇప్పుడు ఇప్పుడు ఉజ్వల్ గ్యాస్లు ఇప్పుడు ఇవ్వట్లేదు, నేను ఎప్పుడు వస్తాయో కంపల్సరీ చెప్తాను. అన్నీ స్టేట్లలో అంటే మామూలుగా జిల్లాలలో అన్ని జిల్లాలలో అట్లే ఉందండి, అందుకోసం అని చెప్తున్నాను. నో అని ఉంటే మాత్రం మీకు రేషన్ ఉజ్వల గ్యాస్ వస్తుంది. అది ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇవ్వట్లేదు అన్నట్టున్నారు. ఎలక్షన్స్ అయిపోయినాక ఇస్తారు కావచ్చు ఉజ్వల గ్యాస్. అలా ఉన్నవారు అప్లై చేసుకోండి. మీ దగ్గర ఉన్న హెచ్పి గ్యాస్ కానీ, ఇండియన్ గ్యాస్ కానీ, భారత్ గ్యాస్ కానీ, కంపెనీ వాళ్ళు ఇట్లా అంటే మన ఇచ్చే వీళ్ళు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చేవారు ఉంటారు కదా, ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి కాకపోతే. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పే ప్రకారంగానైతే ఉజ్వల్ గ్యాస్ రేషన్ కార్డులో ఎవరికి, రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి ఎవరికి ఉజ్వ గ్యాస్ లేని వారికి ఉజ్వల్ గ్యాస్ ఇస్తారు. మీ రేషన్ కార్డులో నో అని ఉందా చూసుకోండి. ఉజ్వల్ గ్యాస్ తీసుకోవాలి అనుకుంటే మీ ఆధార్ కార్డు, రెండు ఫోటోలు, ration card plus income certificate. Income certificate కూడా లక్ష ఇరవై ఐదు వేల లోపే ఉండాలంట. ఆ ఇన్కమ్ కూడా అప్లై చేసి దగ్గర ఉంచుకోండి. ఒకటి income, Aadhaar card, ration card, రెండు ఫోటోలు, ఇవి దగ్గర ఉంచుకోండి. అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు ఇవి మనకు యూజ్ అవుతాయండి. ప్లస్ ఉజ్వల్ గ్యాస్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరికి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇస్తారండి. నేను ఉజ్వల్ గ్యాస్ది ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి అంటే ఏమేం కావాలి అనేది చెప్పాను, ఎవరు అప్లై చేసుకోవడానికి అర్హులు చెప్పాను. ప్లస్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనుకునేది మాత్రం ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, దీనికోసం అనేసి ఉజ్వల్ గ్యాస్ను అన్ని జిల్లాలలో ఆపేశారు అన్నట్టుగా తెలిసింది. కొన్ని జిల్లాలలో కొన్ని పేపర్స్ అంటే వాళ్ళు ఈ ఫైల్ చేసి ఇస్తే పోయి తీసుకుంటున్నారు అన్నట్టుగా తెలిసింది. కానీ అది తీసుకున్న తర్వాత ఎట్లా మళ్ళీ కావాలంటారు, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న దాన్ని తోటి తీసుకుంటారేమో. కానీ ఇప్పుడైతే ఉజ్వల్ గ్యాస్లు అయితే ఇవ్వట్లేదండి, ఎవరికి కూడా ఇవ్వట్లేదు. ఇస్తే మాత్రం నేను కంపల్సరీ నాకు నా దృష్టికి రాగానే మీకు కంపల్సరీ ఉజ్వల్ గ్యాస్ గురించి నేను వీడియో చేసి పెడతాను. మీరు నా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. ఉంచుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కదా, రాగానే చూసుకోవడానికి యూజ్ ఉంటుందండి. ఓకే, నేను ఇది ఒకటండి, ప్రధాన మంత్రి ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్స్ తీసుకోవడం ఎలా అనే దాని గురించి మీకు క్లుప్తంగా నేను చెప్పాను, అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. చాలామంది జాబ్స్ గురించి ఇట్లా పెట్టారు, నేను అది రేపు లేదా అట్లా వీడియో చేసి పెడతాను. సండే సండే లైవ్లోకి వస్తున్నాను. పోయిన సండే నేను లైవ్లోకి రాలేదండి, ఎందుకంటే కొంచెం ఫంక్షన్స్ వల్ల బయటికి వెళ్తే రావడానికి ఇంటికి రావడానికి లేట్ అయింది. అలా నేను లైవ్లోకి రాకపోయాను. ఈ సండే మాత్రం కంపల్సరీ లైవ్లోకి వస్తాను ఖచ్చితంగా. ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్లో కనుక్కోండి. ఓకే అండి, thank you.